హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మేక కాళ్ళు ఎలా వండడమో చూపిస్తున్నాను, చూడండి, ఓకేనా? ఇవి మేక కాళ్ళు అండి. నేను ముందుగుండా వేడి నీటిలోని క్లీన్ చేసుకొని ఉంచుకున్నాను. అది ఎలా క్లీన్ చేసానో క్లిప్ పెడతాను, చూడండి. ఇప్పుడు వీటికి ఒక కుక్కర్లోని వేసి ఇలా వేసేయాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ కుక్కరు మనం పెట్టుకుంటాంగా, ఈ 10 to 15 whistles వచ్చే వరకు ఉంచాలండి. దాని తర్వాత ఆ వాటర్ ఏదైతే ఉందో పారేయకూడదు, ఆ వాటర్తోనే మనం కుకింగ్ చేసుకోవాలి. అందుకనే నేను ఇది ముందుగుండా మనం బాగా క్లీన్ చేసుకొని ఈ వాటర్ వేసుకొని కుక్ చేసుకోవాలండి. ఎలా క్లీన్ చేసానో క్లిప్ పెడతాను, చూడండి, ఓకేనా? ఇప్పుడు 10 to 15 whistles వచ్చిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు మనం ఈ కాలు కూరకు కావాల్సిన గరం మసాలా ముద్ద ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూడండి. ఇందులోని మనం ఫస్ట్ స్టార్టింగ్ ఒక ఉల్లిపాయ ముక్కలు, 4 ముక్కలు వేసుకోవాలండి. తెల్లుల్లిపాయలు ఒక 5 పాయలు 6 పాయలు వేసుకోవాలండి. ఒక 2 అల్లం ముక్కలు, దాల్చిన చెక్క, మిరియాలండి, మిరియాలు వేసుకోవాలి. లవంగాలు వేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక 2 లేక 3 ఇలాచీలు వేసుకొని దీనికి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఉండండి, జస్ట్ ఇది గసగసాలండి, ఒక స్పూన్ వేసుకున్నారా. ఇదేమి మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. పేస్ట్ చేసుకొని ఒక పక్కన ఉంచుకోండి. ఇప్పుడు వండే పద్ధతి చూద్దాం. ఇక్కడ ఒక కుక్కర్ తీసుకున్నానండి, చిన్నది. దాంట్లో కాస్త ఒక 3 to 4 table spoon వరకు ఆయిల్ పోసుకోవాలి. ఎందుకంటే నీసు కూర కదా, కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. కొంచెం కాగిన తర్వాత ఒక స్పూను జీలకర్ర తీసుకున్నానండి. పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 3 ఉల్లిపాయలు, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇందులోని ఒక 3 to 4 chillies తీసుకున్నానండి. చూసారా, ఈ కలర్ వచ్చిన తర్వాత మనం గరం మసాలా ముద్ద చేసాం కదా, అది ఒక 2 స్పూన్స్ ఇందులో యాడ్ చేసుకోవాలి. 2 ఆర్ అది కొంచెం కావాలంటే 3, 2.5 స్పూన్స్ అలా యాడ్ చేసానండి. జస్ట్ కొంచెం ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ఒక 3 టమాటోస్ కట్ చేసి వేసుకోవాలి. పెద్ద సైజ్ టమాటాలు. బిర్యానీ లీవ్స్ అండి ఇవి. ఒక సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా పూర్తిగా మెత్తగా అయిపోవాలండి. ఒక స్పూన్ పొడి కారం, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు అండి, కూర కారం అండి, ఒక హాఫ్ స్పూను జీరా పౌడర్, ఒక స్పూన్ ధనియా పౌడర్ అండి, ఒక స్పూను గరం మసాలా పౌడర్. ఇలా కాస్త ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టి ఫ్రై చేయండి, మసాలాలు మాడకుండా ఉంటాయి. చూసారా, ఉడకబెట్టిన తర్వాత ఇలా ఉంటే ఇవన్నీ అందులో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఉడకబెట్టిన తర్వాత ఈ వాటర్ మాత్రం పారేయొద్దండి, కూరలో ఇదే వేసుకోవాలి మనం. ఈ ఉడకబెట్టినవి లెగ్ పీసెస్ అన్నీ ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ వాటర్ ఇందులో పోసేసుకోవాలి. మటన్ మసాలా ఒక స్పూన్ వరకు వేసుకోండి. కొత్తిమీర కొంచెం వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక 3 to 4 whistles వచ్చిన వరకు ఉంచుకోవాలి. 4 విజిల్స్ అయిపోయండి, చూద్దాం ఇప్పుడు.
అయిపోయింది. చూసారా? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.